కనుమరుగవుతున్న నాటక పద్యాలను మీ కనుల ముందుకు తెస్తున్న మీ kasiviswanathachari.
అందరికీ నమస్కారం. గత వీడియోలో మనకు చాలా natakaalu ఉన్నాయి, అయితే కనుమరుగైపోయినాయి అని చెప్పాను కదా. నా ప్రతి ఒక్క వీడియోలో మొదటిగా కనుమరుగవుతున్న నాటక పద్యాలను మీ కనుల ముందుకు తెస్తున్న మీ kasiviswanathachari అని నా మాటగా ఒకటి ఉంటుంది. నేను ఆ మాట అలా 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 అనడానికి గల కారణం, ఇప్పుడు మీ ముందున్న పుస్తకాలు ఇవన్నీ నాటకానికి సంబంధించిన పుస్తకాలే. అంటే మనకంటే ముందు తరాల వారు ఈ నాటకాలన్నీ ప్రదర్శించేవారే. ఈ పుస్తకాలన్నీ నేను సగానికి పై కొన్ని బుక్ స్టాళ్ళల్లో కొనడం జరిగింది. దొరకని చాలా సగానికి పైన పాత పుస్తకాలన్నీ ఒకరి దగ్గర నుంచి నేను తీసుకోవడం జరిగింది. ఈ పుస్తకాలన్నీ నాకు ఇచ్చిన వ్యక్తి పామిడి సమీపంలో ఉన్నటువంటి ఓబులాపురం వాస్తవ్యులు శ్రీ ఉషాన్ పీరా గారు. వారు ఈ పుస్తకాలు నాకు ఇస్తూ వీటికి ఎలాంటి డబ్బు నా నుంచి ఆశించకుండా వారన్నమాట ఒకటే, నా వయస్సు సహకరించడం లేదు, ఈ పుస్తకాలు నీ దగ్గర ఉంటే భవిష్యత్తులో ఇంకా 10 మందికి ఎవరికైనా ఉపయోగపడే ఆస్కారం ఉంటుంది, కాబట్టి నీ దగ్గర పెట్టుకొని ఈ పుస్తకాలు ఇచ్చే రోజు నాకు ఆయన చెప్పి ఇవ్వడం జరిగింది. ఆయన హరిశ్చంద్ర పాత్ర ఎంతో చక్కగా పాడతాడు. ఇంకా హరిశ్చంద్ర నాటకం అంటే ప్రాణం పోయినా పర్వాలేదు స్టేజ్ మీదే నాకు అన్న అంత ఎక్కువ ప్రేమ ఆ నాటకము. ఆయన అంతే చక్కగా బాగా పాడతాడు. ఆయనకు ఈ వీడియో రూపకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఆయన ఆరోగ్యం బాగుండాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఇక నా దగ్గర ఉన్న నాటక పుస్తకాలు ఏంటివేంటివంటే ఒకసారి చదివి వినిపించడం జరుగుతుంది. గయోపాఖ్యానం నాటకము శ్రీ చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు రచించినటువంటిది. చింతామణి నాటకం కాళ్ళకూరి నారాయణరావు గారు రచించినటువంటి. ధర్మజ రాజసూయము ఇది బిఈ మల్లంగి రామసుబ్బారెడ్డి గారు రచించినటువంటిది. శ్రీ రామాంజనేయ యుద్ధం తాండ్ర సుబ్రహ్మణ్యం గారు రచించినటువంటిది. సత్యహరిశ్చంద్రీయము శ్రీ బలిజేపల్లి లక్ష్మీకాంత కవి గారు రచించినటువంటిది. పాండవ విజయం శ్రీ తిరుపతి వెంకట కవులు రచించినటువంటిది. పాండవోద్యోగం శ్రీ తిరుపతి వెంకట కవులు రచించినటువంటిది. కలికాల మహిమ శ్రీ జి మహబూబ్ లాల్ గారు రచించినటువంటిది. సుజ్ఞాన చంద్రిక అను ఎడ్ల రామదాసు చరిత్ర నా దగ్గర ఉన్న పుస్తకాలలో కొన్నింటికి మొదటి పేజీలు చినిగిపోవడం వల్ల రచయితల పేర్లు కొన్నింటికి లేవు. దయచేసి అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. దీనికి రచయిత పేరు లేదు. సతీ సక్కుబాయి నాటకం సోమరాజు రామానుజరావు గారు. యమాంజనేయ యుద్ధం, ఇది హిందీ నుంచి Telugu లోకి అనువదించబడిండేది. హిందీ రచన వచ్చేసి భగవాన్ దాస్ గారు. ఆంధ్రానువాదం శ్రీ పత్తిగొడుపు రాఘవరాజు గారు. శ్రీకృష్ణ లీల నాటకం, అలాగే గయోపాఖ్యాన నాటకం ఇంకొకటి ఉంది, దానికి రచయిత పేరు లేదు. మయసభ, శ్రీమదాంధ్ర సూక్ష్మ రామాయణ నాటకము, దీనికి చుక్కలూరు నరసింహారావు గారు రచయిత. అలాగే బెడుదూరు హరిశ్చంద్ర నాటకం, ఇది రచించినటువంటిది బెడుదూరు రామానుజాచార్యులు గారు మరియు బెడుదూరు కదల్ల రంగాచార్యులు గారు. అలాగే ద్రౌపది వస్త్రాపహరణము, దీన్ని మల్లాది అచ్యుతరామశాస్త్రి గారు రచించినటువంటిది. శ్రీకృష్ణ తులాభారము ముత్తరాజు సుబ్బారావు గారు రచించినటువంటిది. శ్రీ పోతులూరి వీరబ్రహ్మం గారి జీవిత చరిత్ర వడ్డాది వీర్రాజు సిద్ధాంతి గారు రచించినటువంటిది. అలాగే భీమ సౌగంధికము, దీనికి రచయిత పేరు లేదు. కంసవధ నాటకము, దీనికి రచయిత పేరు లేదు. సారంగధర నాటకం, దీనికి రచయిత పేరు లేదు. అలాగే కృష్ణాంజనేయ యుద్ధం నాటకం, దానికి రచయిత పేరు లేదు. ఇవి నా దగ్గర ఉన్న పుస్తకాలు. అయితే నాకు తెలిసినంత వరకు ఇంకొక పుస్తకం పేరు కూడా విన్నాను, అయితే నాకు అది దొరకలేదు. అది వచ్చేసి తులసి జలంధర. తులసి జలంధర నాటకం కూడా ఒకటి ఉందని విన్నాను. అయితే ఆ నాటక పుస్తకం లేదు. ఎవరి దగ్గర అయినా ఉంటే కామెంట్లు చేయండి, నేను వారిని సంప్రదించడం జరుగుతుంది. ఇవి మనకి కనుమరుగైపోయిన natakaalu. నా దగ్గర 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 23 పుస్తకాల వరకు ఉన్నాయి. అలాగే ఇంకా ఇవి కాక ఏమైనా ఉంటే తెలిసిన వారు పెద్దలు, ఈ వీడియో ఎంతోమంది పెద్దలు చూస్తూ ఉంటారు, తెలిసిన వారు ఇంకా ఏమైనా natakaalu ఉంటే కామెంట్ చేయండి. మీ దగ్గర ఉంటే మా దగ్గర ఉన్నాయి అని ఒకవేళ నాకు ఇవ్వాలని మీకు అనిపిస్తే నేను ఖచ్చితంగా అంతో ఎంతో డబ్బు ఇచ్చి కానీ దానికి తగ్గ పారితోషికం ఇచ్చి కానీ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. పాత పుస్తకాలు నాటకానికి సంబంధించినటివి ఇవి నా దగ్గర ఉన్నవి. ఇందులోనివి నాకు ఎన్ని వీలైతే అంత, దేవుడు ఎక్కడి వరకు నన్ను కరుణించింటే అక్కడి వరకు ఇందులోని పద్యాలన్నీ పాడి పెట్టాలన్నదే నా ఆశ. యూట్యూబ్ ద్వారా అవి మీకు అందించాలని, అందులో 10 మందికి, కనీసం 10 మందికైనా నేను చేసిన కొన్ని పద్యాలు ఉపయోగపడతాయి, వినగలుగుతారు అన్న ఆశతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. అలాగే నాదొక చిన్న ప్రశ్న వీడియో చూస్తున్న వారికి, కళాకారులకు కావచ్చు, కళా పోషకులు కావచ్చు, కళాభిమానులకు కావచ్చు, మనకి ఇన్ని natakaalu ఉన్నంగా ఇన్ని natakaalu కనుమరుగు కావడానికి గల ప్రధాన కారణం ఏమిటి అని నా ప్రశ్న. మీకేమనిపిస్తుందో ఖచ్చితంగా కామెంట్లు తెలియజేయండి. ఇక ఇందులో భాగంగా ఇప్పుడు పాడుతున్న పద్యం శ్రీ తిరుపతి వెంకట కవులు రచించినటువంటి పాండవ విజయం నాటకం నుండి. ఇందులో ఈ పద్యం యొక్క సందర్భం ఏమిటంటే, కౌరవులకు పాండవులకు యుద్ధం జరుగుతూ ఉంటుంది. అయితే ఒకరోజు అర్జునుడు కృష్ణుడు లేని సమయంలో ధర్మరాజును ఎలాగైనా పట్టి ఇస్తానని ద్రోణాచార్యుడు దుర్యోధనునికి మాట ఇచ్చి పద్మవ్యూహం పన్నింటాడు. అయితే అర్జునుడు లేని కారణంగా పద్మవ్యూహాన్ని ఛేదించే విషయం ఎవరికి తెలియకపోవడం వల్ల అభిమన్యుణ్ణి ఆ రోజు పద్మవ్యూహానికి యుద్ధానికి పంపించడం జరుగుతుంది. ఆ పద్మవ్యూహంలో అభిమన్యుడు చనిపోవడం జరుగుతుంది. ఆ చనిపోయిన వార్త శిబిరానికి, వీళ్ళు నివసిస్తున్నటువంటి శిబిరంలో తెలియడం జరుగుతుంది. ఆ తర్వాత ఆ రోజు యుద్ధం ముగిసిన తర్వాత అర్జునుడు కృష్ణుడు ఆ శిబిరానికి రావడం జరుగుతుంది. ఆ శిబిరాన్నంతా చూసి ఏదో జరిగింది అని అర్జునుడు దిగులు చెందుతున్నప్పుడు అర్జునుడితో శ్రీకృష్ణుడు చెప్పే పద్యం ఇది. అప్పటికే కృష్ణునికి అభిమన్యుడు చనిపోయి ఉంటాడు ఈరోజు యుద్ధంలో అన్నది తెలిసే ఉంటుంది. అయితే అర్జునుడిని కృష్ణుడు ఓదార్చడానికి ఇలా చెప్పడం జరుగుతుంది. అర్జున, నీ అన్నలకు కుశలము, నీ అనుజులకు శుభంబు, నిక్కంబుగా నిక్కంబుగా ఏదో ఒక కొంచెం అనిష్టం బీయడనగు దానికింత ఏటికి ఒగులన్. ఆ ఇక ఈ పద్యం యొక్క భావం ఏమిటంటే, నీ అన్నలకు కుశలం అంటే అర్జునుని కంటే పెద్దవారు ఇద్దరు, ధర్మరాజు భీముడు, అర్జునునికి అన్నలు కాబట్టి మీ అన్నలు కుశలం అంటే క్షేమంగా ఉన్నారు. నీ అనుజులకు శుభంబు, అనుజులు అంటే ఇద్దరు తమ్ముళ్ళు, తమ్ముళ్ళు కూడా క్షేమంగానే ఉన్నారు. నిక్కంబుగా ఏదో ఒక కొంచెం అనిష్టంబీయడనగు అంటే నిజంగా నిక్కముగా అంటే ఖచ్చితంగా ఏదో జరగకూడనిదైతే ఏదో జరిగింది. నిక్కంబుగా ఏదో ఒక కొంచెం అనిష్టం బియ్యడనగు దానికింత ఏటికి ఒగులన్ అంటే ఏదో ఒక చిన్న అరిష్టమైతే జరిగింది, జరగకూడనిది ఏదో జరిగింది, దానికే నువ్వింత దిగులు చెందడం లేదా రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటాడు, ఏమైందో ఎవరికేమైందో ఎవరికేమైందో అని. నువ్వు దానికే ఇంత దిగులు చెందడం తగదు అని ఆ పద్య రూపంలో శ్రీకృష్ణుడు వివరించడం జరుగుతుంది. సూక్ష్మంగా వివరించుకుంటూ వెళ్ళడం జరిగింది. ఇది ఈ పద్యం యొక్క భావం. ధన్యవాదాలు.